శ్రీమాత్రే నమః. నేను మీ Ramadevi. ఈ రోజు నేను కాకినాడ కొవ్వూరు వారాహి క్షేత్రంలో ఉన్నాను. చాలా మంది నేను ఏదైతే కాకినాడ వారాహి యొక్క వీడియోస్ చేస్తున్నానో అందులో కొంత కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారో ఆ కామెంట్స్ ని క్లియర్ చేయడానికి మాత్రమే ఇప్పుడు నేను వీడియో చేస్తున్నానండి. నేను ఇప్పుడు మేడం ఈవో గారు సౌజన్య గారి దగ్గర అయితే ఉన్నాను. అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, భగవంతుడి దగ్గర దయచేసి ఈ విధమైన రూమర్స్ అనేవి క్రియేట్ చేయొద్దండి. ఎందుకంటే వారాహి అమ్మవారు అనేవారు ఇక్కడ ప్రతిష్ఠింపబడ్డారు అండ్ మనందరికీ కూడా అమ్మ చాలా చాలా చేసింది. బట్ ఏంటంటే కొన్ని కారణాల వల్ల అవన్నీ మీకు తెలి తెలియవచ్చు, తెలియకపోవచ్చు, కానీ కొన్ని కారణాల వల్ల ఇది ఏదైతే ధర్మాదాయ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోకి అయితే రావడం జరిగింది. బట్ మనం ఇక్కడ చూడవలసింది ఏంటంటే అమ్మవారు వారాహి అమ్మవారు ఆ రోజు ఏ విధమైన పూజలు అందుకుంటున్నారో, ఏ విధమైన భక్తుల పాలిట కల్పవల్లిలో ఆవిడ ఉన్నారో, ఈ రోజు కూడా అమ్మవారు అదే విధంగా భక్తులకి తన యందు ఎవరైతే విశ్వాసం ఉండి, ఎవరైతే అమ్మవారిని నమ్మి అమ్మవారికి ఎవరైతే పూజలు చేసుకుని అమ్మవారి యందు ఆ అదే ఏదైనా ధర్మబద్ధమైన కోరిక కోరుకుంటే అమ్మవారు అయితే మటుకు అవన్నీ తీర్చుతున్నారు. కాబట్టి ఎవరి విషయాలు ఇక్కడ ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే ఏదైతే దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ యొక్క భక్తుల రద్దీ అనేది ఎలా ఉంటుంది, చాలా మంది కామెంట్స్ ఏం చేస్తున్నారంటే అప్పుడు ప్రసన్న గారు ఉన్నప్పటికీ ఇప్పటికీ తగ్గింది అని అంటున్నారు. నేను ఇక్కడ వీడియో చూపిస్తానండి మీకు. మొత్తం ఓవరాల్ గా ఇక్కడ అప్పుడు ఎంతమందిని అయితే నేను చూసానో దానికన్నా రెట్టింపు అయితే ఉన్నారు. ఇక్కడ వీళ్ళందరూ వచ్చి దేనికోసం అంటే అండి ఓన్లీ అమ్మవారి కోసం, అమ్మ దర్శనార్థం మాత్రమే వస్తున్నారు. ఆ నేనైతే మేడంతో మాట్లాడుతున్నాను. మేడం, ఎలా ఉంది అసలు భక్తుల రద్దీ అనేది?
భక్తుల రద్దీ ఏం తగ్గలేదండి. ఈ రోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ పొజిషన్ చేసుకుంది. ఈ రోజు నేను ఈవోగా ఉండొచ్చు, రేపు పొద్దున్న వేరే వాళ్ళు ఈవోగా రావచ్చు, నెక్స్ట్ ఇయర్ వేరే వాళ్ళు రావచ్చు, కానీ అది సంబంధం కాదు. అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు. అమ్మవారి యొక్క లీలలు ఎప్పుడు ఉంటాయి, మహిమలు. ఆవిడ భక్తులందరికీ కూడా కోరికలు తీరుస్తారు. కాబట్టి అందరూ అమ్మవారి గురించి వస్తారు తప్ప ఇక్కడ లక్ష్మీ ప్రసన్న గారి గురించో నా గురించో లేదా వేరే ఆఫీసర్ గురించో ఎవరు రారు. గుడి దేవస్థానం అదండి.
మేడం యాక్చువల్ గా నేను అడగచ్చు అడగకూడదు నాకు తెలియదు. కొంతమంది ఏదైతే సౌజన్య గారు క్రిస్టియన్ అని చెప్పేసి అని మాట అంటున్నారు. మేడం అయితే నేను సడన్ గా అడిగాను, మేడం అసలు క్రిస్టియన్ అయితే తను ఎందుకండి కుంకుమ పెట్టుకుంటారు, ఎందుకంటే గుడి దగ్గర అమ్మని అందరికన్నా ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఆవిడ ఎందుకు దర్శనం చేసుకుంటారు, బట్ ఎందుకు ఈ విధమైన రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు, ఇలా క్రియేట్ చేయవలసిన అవసరం ఏంటి? అసలు మీరు అమ్మవారి కోసం వస్తున్నారు, అమ్మని దండం పెట్టుకుని వెళ్ళండి. ఇక్కడ ఈవిడ ఇంకా స్పెషల్ గా ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండి వాళ్ళు నిలబడలేని స్థితిలో ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళు మళ్ళీ ఇంకొక గేట్ ఓపెన్ చేయించి అందులోంచి పంపిస్తున్నారు. బట్ ఇవన్నీ చేస్తున్నారు. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ ఉండాలి. అది కూడా అమ్మవారి దగ్గర ఆ విధమైన థింకింగ్ ఎప్పుడైతే ఉందో మనకి అంతా అమ్మ మేలు చేస్తుంది. బట్ వీళ్ళైనా అమ్మవారికి అదే సేవ చేస్తున్నారు, తనైనా అమ్మవారికి అదే సేవ చేస్తున్నారు. బట్ నేను తనైతే ఏమీ అనాలని ఉద్దేశం లేదు. తనైతే హిందూ అనమాట. తను అమ్మవారిని చాలా దండం పెట్టుకుంటారు, అమ్మవారిని చాలా మొక్కుకున్నారు. ఆవిడ ఏదో చూసారు కదా.
నేను గుడి కట్టినప్పటి నుంచి వస్తున్నానండి. ఈ రోజు నేను ఎండోమెంట్ లో తీసుకుని నిన్న ఈవోగా వేసిన తర్వాత రావడం కాదు, గుడి కట్టిన రోజు నుంచి కూడా నేను వస్తున్నాను.
చెబుతున్నాడు కదా, మరి వాళ్ళు ఘనంగా వైభవంగా చేస్తున్నారు. ఇక్కడ మరి వాళ్ళు సొంతంగా ఎనకం పెట్టి హిందూ హిందువులు కాకపోతే
ఆ అసలు ఆ మరి అలా మాట్లాడకూడదు కదా.
మేము పదివేల మంది వస్తున్నాం.
తినైతే హిందువేనండి, అసలు అలా మాట్లాడకూడదు, తప్పు. క్రిస్టియన్ తను ఏదో ఇన్ఫెక్షన్ ప్రాబ్లం అవ్వడం వల్ల తను ఏదో ఆగారు, దాని గురించి మీరు అసలు అలా మాట్లాడకూడదండి. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులకి కూడా
కుంకుమ బొట్టు ఇక్కడ పెట్టుకోకపోవడానికి కారణం ముక్కు ఎలర్జీ, నాకు సైనస్ ప్రాబ్లం ఉంది, ఆస్మా ప్రాబ్లం ఉంది, దానివల్ల నేను పైన పెట్టుకుంటాను. ఇక్కడ పెట్టుకొని ఎక్కడ పెట్టుకుంటే ఏంటి కుంకుమ బొట్టు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
మీకు ఓపెన్ గా క్లియర్ గా తెలియజేయాలి అని మాత్రమే.
ఇక్కడ కుంకుమ బొట్టు పెట్టుకోలేదు కాబట్టి నేనేదో ఇదని చెప్పి అనకూడదండి.
ఎవరు ఆకొండి ఆకొండి సూర్య గారు, ఆయన వీడియోలో కూడా నేను చాలా చాలా కామెంట్స్ చేశాను, నా సౌజన్య గారు క్రిస్టియన్ అండి అని. బట్ ఆయన చెప్తున్నారు అది కాదు, క్రిస్టియన్ కా క్రిస్టియన్ కాదండి హిందూ అని చెప్పినప్పుడు కూడా ఎందుకు ఆ విధమైన రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు? ఎవరు క్రియేట్ చేస్తున్నారు? ఈ నెగిటివిటీని ఎవరు క్రియేట్ చేస్తున్నారు? ఇలా నెగిటివిటీని క్రియేట్ చేయకండి. మీరు ఏదైనా నిజమే నిజంగా అమ్మ మీద భక్తితో ఉన్నట్లయితే, అమ్మ నిజంగా మీకు కావాలి అనుకుంటే కనుక అమ్మవారిని వచ్చి దర్శనం చేసుకోండి. లేదు మీరు ఇంట్లో పెట్టుకుని అమ్మవారిని పూజించండి. బట్ నేను వన్ ఇయర్ నుంచి పూజిస్తున్నాను, నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. అమ్మ నాకు ఎన్నో ఎన్నో చేసింది, ఎన్నో కోటి సమస్యలను తీర్చింది, నా ఆరోగ్యపరంగా నాకు కొన్ని ఇష్యూస్ తీర్చింది, బట్ మీ అందరికీ కూడా తీర్చుతుంది. ఇంకొక విషయం అండి, ఏమండి లక్ష్మీ ప్రసన్న గారు మీరు లేరు, ఆ ఇల్లు ఆ గుడి యొక్క ఆ గుడి ముందు ఎలా ఉందో అలా లేదు. అసలు లక్ష్మీ ప్రసన్న లేదు గుడి అని అనకూడదు కదండి. ఏదైనా ఈ గుడికి అమ్మవారి యొక్క విశిష్టతను బట్టి భక్తులు వస్తున్నారు. బట్ ఆవిడ ఉంటే మేము వస్తామండి, మీరు ఉన్నప్పుడు ఒకలా ఉంది, మీరు లేనప్పుడు ఒకలా ఉంది, మీరు ఉన్నప్పుడు అన్నదానాలు ఎలా జరిగాయి, మీరు లేనప్పుడు ఎలా జరిగాయి. బట్ ఇవన్నీ కూడా వద్దండి. నేను ఇవన్నీ వద్దని చెప్పడానికి మాత్రమే వీడియో చేస్తున్నాను. మీరు ఓన్లీ అమ్మవారి కోసం రండి. అమ్మ మీ అందు ఎప్పుడూ ఉంటుంది. అమ్మని ఎవరైతే భక్తితో ఆ ఏదైతే ధర్మబద్ధమైన కోరిక కోరుతారో అమ్మ ఎప్పుడు కూడా కోరికను నెరవేర్చుతుంది. బట్ మీ అందరికీ తెలుసు కాబట్టి వారాహి అనగానే మీరు ఒక ఎమోషన్ ఫీల్ అవుతున్నారు. వారాహి అమ్మవారు అనేటప్పటికీ అమ్మవారిని చాలా చాలా గుడ్ థింకింగ్ అంటే అమ్మ ఏదైనా అడిగితే శీఘ్ర దేవతగా మనకు చేస్తుంది అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. నేను ఇది క్లియర్ చేయడానికి మాత్రమే వీడియో చేశాను. ఏదైతే నిన్న మీరు క్రిస్టియన్ అని చెప్పేసి అని అంటున్న మాటను నేను తీయడానికి మాత్రమే వీడియో చేస్తున్నాను. సౌజన్య గారు ఏంటో నాకు తెలుసు, ఎందుకంటే ఆవిడ హిందూ కాబట్టి ఆవిడ నాకన్నా ముందు నుంచి అమ్మవారి భక్తురాలు కాబట్టి నాకు చాలా చాలా మాటలు ఆవిడ ద్వారా నేను తెలుసుకున్నాను. బట్ ఇలాంటి మాటలైతే మాట్లాడద్దు. ఆవిడ చాలా బాగా ఆవిడ చాలా బాగా ఇక్కడ అంతా కూడా మేనేజ్ చేయగలుగుతున్నారు. యాజ్ ఏ సింగిల్ ఉమెన్ అటు పిఠాపురం చూసుకుని ఇటు ఇక్కడ కూడా చూసుకుంటూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉండి అందరినీ భక్తులందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ ఆవిడ చాలా చాలా బాగా ఉంటున్నారు. బట్ ఇక్కడ ఉన్న భక్తులతో నేను నిరూపిస్తాను కావాలంటే. ఇంకా డౌట్స్ వస్తే కనుక నేను తప్పకుండా ఫిఫ్టీన్ డేస్ ఒకసారి నేను ఇక్కడ టెంపుల్కి వస్తున్నాను. తప్పకుండా ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ అన్నదానం కూడా చాలా చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ ఉన్న భక్తుల మాటల ద్వారా నేను తెలుసుకున్నాను. బట్ ఇలాంటి నెగిటివిటీ చేయొద్దు, అంతా మంచిగా జరగాలి. అమ్మ మీకు అంతా మంచిగా చూసుకుంటుంది. ఓకేనండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చేసి చూపిస్తాను.
నెగిటివిటీ చేస్తే మాత్రం అమ్మవారు ఊరుకోరండి, నేను చెప్తున్నాను.
ఇక్కడ ఏ నెగిటివిటీ జరగడం వల్ల ఎవరు ఈ గుడికి దూరం అయ్యారనేది తెలుసుకోండి. నెగిటివిటీ అంటే బయటకి ఏదో
ఎవరైతే నెగిటివ్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా అమ్మ ఖచ్చితంగా శిక్ష వేస్తారు, నేను చెప్తున్నాను.
బయటికి బయటికి వీడియోస్ ద్వారా కనిపించేది కాదండి. అక్కడ ఏదో తప్పు జరిగింది కాబట్టి ఈ విధంగా జరిగిందనే విషయాన్ని గమనించండి. ఎన్నో దీనికన్నా పెద్ద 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 గుళ్ళు ఉన్నాయి. బట్ అవన్నీ ఎందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖలోకి వెళ్ళలేదు? ఇక్కడ ఇక్కడ ఎందుకు వెళ్తుందంటే ఇక్కడ ఈ గుడి దగ్గర వచ్చిన కంప్లైంట్స్ అన్ని ఉన్నాయంట. అన్ని ఉండడం వల్ల మాత్రమే అలా జరిగింది. నేను ఓపెన్ గా చెప్తున్నాను, దీంట్లో నేను ఎవరికి భయపడవలసింది జడవలసిందైతే ఏమీ లేదు. ఓకేనా? క్లియర్ గా మీకు తెలియజేస్తాను అనుకుంటున్నాను. మీరు ఎన్ని కామెంట్స్ పెట్టినా అన్నింటికి రిప్లై ఇచ్చే శక్తి అమ్మ నాకు ఇస్తుంది. బట్ ఏ విధమైన రూమర్స్ ని క్రియేట్ చేయదు. అమ్మ కోసం రండి. అమ్మ మీ అమ్మ యొక్క దీవెనలు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. Thank you so much.
Varahi మాతాకు, వారాహి.